దడాల విజయ్ కుమార్ గారు, ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి, మాజీ వార్డు సభ్యులు వాకలపూడి. తర్వాత సింగులూరు మహేష్ గారు, సింగులూరు మహేష్ గారు, తలాటం వెంకట రమేష్ గారు, తలాటం వెంకట రమేష్ గారు, నార్త మధు.
రీసెంట్గా ఈ రోజు వైసీపీ పార్టీ నుంచి janasena పార్టీలో జాయిన్ అయ్యారు.
ఆ. నుంచి జాయిన్.
అసలు ఎందుకు జాయిన్ అయ్యారు మీరు? అసలు ఏ ఉద్దేశం మీద జాయిన్ అయ్యారు?
నమస్తే అండి, నా పేరు గౌతమ్. మాకు Pawan Kalyan గారి సిద్ధాంతాలు, ఆశయాలు, Pawan Kalyan గారు బాగా డెవలప్ చేస్తారని ఆశించి janasena పార్టీలో చేరడం జరిగింది.
ఓకే
ముందు ప్రభుత్వంలో ఎటువంటి డెవలప్మెంట్ ఏమీ లేకపోవడం వల్ల ఈసారైనా మన Pawan Kalyan గారు చేస్తారని చెప్పి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే ఓకే.
పంతనాజీ గారి ఆధ్వర్యంలో
పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో జనసేనలో జారారు.
జాయిన్ అయ్యాను.
ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మీరు వైసీపీకి నాన్నగారు మీరు బాగా సపోర్ట్ చేశారు.
మా నాన్నగారు చేసేవారండి.
ఆ వైసీపీకి కన్నబాబు గారు గెలుపు కోసం మీరు బాగా తోడ్పడ్డారని జరిగింది.
చేసేవారు. అవునండి.
అప్పటికి ఇప్పటికి ఏదైనా మీకు అభివృద్ధి జరిగినట్టు కానీ, మీకు ఆశించినంత ఫలితం మీ కేడర్ కానీ అది జరిగిందంటారా?
లేదండి, ఎటువంటి ఫలితం ఏమీ జరగలేదండి. ఎటువంటి డెవలప్మెంట్ ఏమీ అవ్వలేదండి. దానికోసం మేము janasena చేరడం జరిగిందండి.
అసలు అప్పుడు వైసీపీ సిద్ధాంతాలు ఎలా ఉన్నాయి, janasena సిద్ధాంతాలు ఎలా ఉన్నాయి? అసలు అందులో నచ్చింది ఏంటి, ఇందులో నచ్చింది ఏంటని?
వైసీపీలో ఏమీ నచ్చలేదండి. ఇది ఏమీ ఈ సిద్ధాంతం నచ్చలే. అన్ని పథకాలు పథకాలు అంటున్నారు కానీ డెవలప్మెంట్ అంటూ లేదు.
అది యాజ్ ఏ స్టూడెంట్గా మీరు ప్రజెంట్ రీసెంట్ టైంలో గ్రాడ్యుయేషన్ అయ్యింది స్టూడెంట్గా, ఇప్పుడు ప్రజెంట్ రాజకీయాల్లోకి వచ్చారు.
ఈ
మీ నాన్నగారి
ఇప్పుడు బోల్డు అంతమంది గ్రాడ్యుయేట్ అవుతున్నారు. వాళ్ళు ఎవరికి కంపెనీలు ఏమీ లేవు. వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి కదా. అందరూ హైదరాబాద్లు, చెన్నైలు అన్నీ వెళ్తున్నారు. ఇక్కడ మన లోకల్లో కూడా ఏమైనా కంపెనీలు వచ్చి డెవలప్ అయితే బాగుంటుందని అనుకుంటున్నాం.
అది ఇప్పుడు
మనకి ఈ పథకాలన్నీ కాదు కదా కావాల్సింది.
మీరైతే కాకినాడ రూరల్ నుంచి ప్రజెంట్ పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో జనసేనలో జాయిన్ అయ్యారు కదా. రేపు పొద్దున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ వెనకాల కేటరే కానీ, మిమ్మల్ని నమ్ముకొని ఉండే వాళ్ళు కానీ, యువతే కానీ, వీళ్ళందరికీ మీరు చేదోడు వాదోడుగా ఉంటారనుకుంటున్నారు?
ఉంటాం. మా ఏరియా అంతా మొత్తం అంతా మీ వెనక నుండి జాతక ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తాం.
ఖచ్చితంగా.
మొత్తం వాగుడి వలసపాకలు అంతా మొత్తం అంతా.
అదే అంటే గతంలో వాకలపూడి కానీ వలసపాకలే కానీ పెరికెళ్ళ సూర్యచంద్రరావు గారు అంటే పెద్ద పేరు అని చెప్పి చెప్తున్నారు.
అవునండి, అవునండి.
ఈయన ఈ ఏరియా గ్రామ పంచాయతీకి ఈయన కొంచెం ఎటు చెప్తే అటు అనేటట్టు చెప్పారు.
అవునండి, అవునండి.
గతంలో వైసీపీకి మీ నాన్నగారు కూడా బాగా సపోర్ట్ చేశారని చెప్తున్నారు. మరి ఆయన నా బాటలో నడుచుకుంటూ మీరేమైనా రాజకీయ
ఆయన బాటలో వెళ్ళి ఆయన పేరు నిలబెట్టడానికే రాజకీయంలోకి వచ్చామండి.
ఓకే, మీరు ఆయన కన్నా ఇంకా బాగా పనిచేస్తారనుకుంటున్నారా, లేకపోతే నాన్నగారిని ఈక్వల్ చేస్తారనుకుంటున్నారా మీరైతే?
బాగా ఆయనకన్నా బాగా పనిచేయాలనే అనుకుంటున్నామండి.
అది అది
మొత్తం మా ఎమ్మెల్యే గారి సహకారంతో మొత్తం అంతా వాకలపూడి వలసపాకలు మొత్తం అందరూ కలిసి అందరూ janasena గాజు గుర్తుకి ఓటేస్తామండి మొత్తం అంతా.
అది మీరైతే జనసేనలో మేజర్గా ఒక మంచి పాయింట్ని గుర్తించారు? అంటే ఏదైతే ప్రజలకు కావాలి, ఏ విధమైన అభివృద్ధి కానీ ఏదైనా కానీ జనసేనలో మీరు ఒక పాయింట్ని ఉద్దేశించి రావడానికి ఒక మార్పు కోరుకున్నారు కదా, అది ఏ పాయింట్ అనేది ఏదైనా చెప్పగలరా? అంటే పలానా పలానా పాయింట్ నచ్చింది, ఇది చేస్తే ప్రజలకు మంచిది అనిపించింది కదా, అది ఏదైనా మీరు ఏం ఉద్దేశించారు?
Pawan Kalyan డెవలప్మెంట్ అండి.
అది
గత ప్రభుత్వంలో డెవలప్మెంట్ అనేది లేదు.
అది
ఈ ప్రభుత్వం వచ్చాక రోడ్లు, డ్రైనేజీలు మొత్తం అంతా డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ అంతా జరిగి ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉండే ఉద్యోగాలు చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.
అది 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 మీరైతే మీ
సామాన్యులు అందరూ ఉండేలా బతికి
గ్రామ ప్రజలందరికీ మీరైతే అందుబాటులో ఉంటారా?
అందుబాటులో ఉంటాం. ఇప్పటి నుంచి మొత్తం నిత్యం ఎటువంటి సమస్య వచ్చినా ముందు చేస్తామని చెప్పి చెప్తున్నాం.
అది అది మరి నెక్స్ట్
వాకలపూడి వలసపాకల రెండు గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీరు జాయిన్ అయ్యారు. ఒకవేళ మీరు అనుకున్నట్టే తర్వాత రాబోయే గ్రామస్థాయి ఎలక్షన్స్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ గౌతమ్ అనే నేను అనే ప్రమాణ స్వీకారం చేయగలరు అనుకుంటున్నారా?
అవన్నీ ముందు ఆశించకూడదండి. ముందు నానాజీ గారిని గెలిపించుకోవాలి, ప్రజల్లో ఉండాలి.
అది అది మొదట పని చేస్తానంటారు, తర్వాత ఫలితం ఆశిస్తానంటారు.
తిరిగితే వాళ్ళే అయ్యే వస్తాయండి, అంతే. మా పని చేయాలి, ముందు పని చేస్తే తర్వాత అయ్యే వస్తాయండి, అయ్యే ఆటోమేటిక్గా అయ్యే వస్తాయండి.
అది ఆటోమేటిక్గా తర్వాత అది మీరే
మా నాన్నగారి పేరు ఇవన్నీ చూసుకుని అయ్యే అన్నీ ఆ బాటలు నడుస్తామని చెప్పి చెప్తున్నాం, తెలియజేస్తాం, నడుస్తాం.
అది మీ నాన్నగారి బాటలో నడుస్తానంటారు. ఓకే అన్న, thank you.
Okay.